నమస్తే, welcome to Clue Today News. ప్రజా సమస్యల పరిష్కరించడం ప్రజా ప్రతినిధి లక్ష్యమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం తాండూరు నియోజకవర్గంలో పలు సంక్షేమ అభివృద్ధి శంకుస్థాపనలు, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, IT భారీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శాసనమండలి ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, తాండూరు శాసనసభ్యులు బయ్యని మనోహర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లతో కలిసి పాల్గొన్నారు. ఇలాంటి పాఠశాలలు భవిష్యత్ తరాలకు ఎంతగానో దోహదపడుతుందని, ప్రైవేటు పాఠశాలలకు దీటుగా విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు.
గౌరవ మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే అడిగిన ఎప్పటికి కూడా కాలేజ్ యూనిట్స్ వల్ల ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మన తాండూరు ముద్దుబిడ్డ.
సంక్షేమం చేయాలని తపన పడుతూ ముందుకు నడుస్తా ఉన్న మీ ప్రియతమ నాయకులు, సహచరులు, గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పెద్దలు భట్టి విక్రమార్క గారు, ఈరోజు ప్రత్యేకంగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మరి ఈ ప్రాంతానికి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించి శాసనసభకి కూడా మాకు అధిపతిగా ఉన్న స్పీకర్ గారు మీ అన్న, మీ తమ్ముడు మరి పెద్దలు గడ్డం ప్రసాద్ గారు, అదేవిధంగా గౌరవ శాసన మండలి చీఫ్ విప్ గారు, ఈ ప్రాంతానికి సుపరిచితులు మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా చైర్మన్ గా ఈ ప్రాంతానికి సంబంధించి మా సోదరిమణి సుజాత గారు, అదేవిధంగా రమేష్ మహారాజ్ గారు, మీ శాసనసభ్యులు గారు, మరి అడగకనే అన్ని అడుగుతానే ఉంటాడు మెల్లగా వచ్చి ఆయన. అనేక సందర్భాల్లో చాలా మృదువుగా మాట్లాడే వ్యక్తి, పని చేయాలి, ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే తపన దృష్టి కనబడతా ఉంటుంది. మాకు రోడ్డు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు సబ్ స్టేషన్లు కావాలి, మాకు ఇల్లులు కావాలి, ఇల్లు లేని నిరుపేదకి అండగా నిలబడతామని మాటిచ్చామని ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం. చాలా మంది కూడా మా మైనారిటీ సోదరి అందరూ కూడా కనబడతా ఉన్నారు. పది సంవత్సరాల కాలంలో ఈరోజు ఇక్కడ ఉన్న మా సోదరి మళ్ళీ కానీ మా సోదరులు కానీ పది సంవత్సరాల నుంచి వేచి చూస్తా ఉన్నారు, రేషన్ కార్డు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మరి ఇబ్బంది పడి ఇక ఇయ్యరు ఆనాటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని మేము చెప్పినాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే రేషన్ కార్డు ఎవరికైతే లేదో వారికి ఇప్పిస్తామని మీ మనోహర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమేణా ఇరవై రెండు వేల పైచిలకు కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మరి డెబ్బై వేలు మొత్తం జిల్లాలు ఇస్తే మీ మనోహర్ రెడ్డి గారు పట్టుబట్టి ఏ ఒక్కరికి కూడా మర్చిపోకుండా ఇయ్యాలని ఇరవై రెండు వేల తొమ్మిది వందల కార్డులు ఇప్పించిన ఘనత మీ మనోహర్ రెడ్డి గారు. ఎందుకంటే పై చెరుకు ఇరవై ఏళ్ళు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడున్న మీ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంతానికి పెద్ద దిక్కుగా ఉన్న మరి స్పీకర్ గా ఉన్న ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మూడు వేల ఐదు వందల మందికి ఈ రోజు నిరుపేదకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఒకసారి ఎందుకు మార్పు వచ్చిందో, మార్పు రావాలని కోరిన వారికి ఈ రోజు టీఆర్ఎస్ నాయకత్వం రోజు మాట్లాడుతూ ఉంటారు, మార్పు ఏదో కనబడుతున్నామని. ఆ పేదోడిని అడగమని చెప్తా ఉన్నా, పేదోడి కళ్ళలో మరి ఇల్లు ఇస్తున్నప్పుడు, ఇట్లాంటి రేషన్ కార్డు ఇస్తున్నప్పుడు వారి ఆనందాన్ని చూస్తే ఆ మార్పు కనబడుతుంది. ఆ కళ్ళు లేని వారి కబోదుల మేము మనం చేస్తా ఉన్నా. ఈ రోజు మేము ఎందుకు చెప్తా ఉన్నాం, మీ ఇంట్లో వేదికపై కూర్చున్న పెద్దల ఇంట్లో ఎవరికో ఒకరికి ఆ చుట్టాలకి ఎక్కడో ఈ రాష్ట్రంలో ఉన్న మీ చుట్టాలకు పక్కాలకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించే కార్యక్రమం చేసి డెబ్బై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. ఏ రోజు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు కల్పించలేని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఉండే ఆ రోజు టీఆర్ఎస్. మార్పు ఎక్కడ కనబడ్డదంటే ఆ మార్పు పోయి ఆ నిరుద్యోగ యువత ఈ రోజు ఉద్యోగాలు సాధించి ఉద్యోగాల గురించి ట్రైనింగ్ పొందుతున్న వారిని అడగండి, మార్పు ఆడ కనబడుతుందని మనం చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో రైతులకు సంబంధించి చాలా మంది రైతు సోదరులు ఉన్నారు వేదిక పైన.
ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకొచ్చిన ఈ బిల్లుని మీకు ఏమాత్రం బలహీన వర్గాల పైన నమ్మకము అభిమానం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం సరైనదే అని చెప్పి మీరు వెంటనే దానికి క్లియరెన్స్ ఇవ్వవలసిందిగా నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలా కాకుండా మీరు కావాలని ఒక రాజకీయ వాతావరణం సృష్టించి బలహీన వర్గాలపైన ఉన్న కార్యక్రమాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న భవిష్యత్తులో ఇంకా కొన్ని కావాలని అడిగారు.
కాగ్నా రివర్ సంబంధించి ఆ రివర్లో ఉన్నటువంటి నీటి వృధా పోకుండా భవిష్యత్తులో ఒక లిఫ్ట్ ఇరిగేషన్స్ లాంటివి కావాలి. తప్పనిసరిగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని చెప్తా ఉన్నాం. అట్లాగే తాండూరు పట్టణం ముప్పు గురవుతా ఉన్న చిలకల వాగు సంబంధించి ఆ నీటి వరద రాకుండా అడ్డుకట్ట వేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని స్థానిక శాసనసభ్యులు అడిగారు. తప్పనిసరిగా దానిపైన కూడా నేను ఇన్ఛార్జ్ మంత్రి గారితో ప్రపోజల్ తీసుకొని తప్పనిసరిగా దానిపైన కూడా నేను చేస్తామని చెప్తా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడం కోసం చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని. ఆ పనిని నిబద్ధతతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా వారు ఇక్కడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. కొడంగల్ అనుక్షణం ఈరోజు విద్యార్థుల గురించి ఆలోచన చేస్తా ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు చదువుకోవాలనేటువంటి ఆలోచన, ప్రపంచంతో పోటీ పడాలనేటువంటి తపన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తాం. అందుకే ఇవాళ మనం ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గంలో భూమి పూజ కార్యక్రమం చేస్తున్నాం. ఇదేదో ఆషామాషి స్కూల్ కాదు. ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించుకునేటువంటి ఈ పాఠశాల ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో అన్ని వెసులుబాటు కల్పిస్తుంది. ఇంగ్లీష్ మీడియం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఈ తాండూరులో ఆ పాఠశాల నిర్మించుకొని భవిష్యత్తులో ఇక్కడ తయారయ్యేటువంటి విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూట నాలుగు స్కూల్స్, ఇటువంటి స్కూల్స్ ఈ సంవత్సరమే శాంక్షన్ చేసుకొని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్కటికి తగ్గకుండా ఇవాళ మనం ఈ పనులు పాస్ చేసి త్వరితగతిన మేము పంపించాం. దాన్ని త్వరితగతిన ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన ప్రభుత్వం అట్లాగే భారత రాష్ట్రపతి గారు తొందరగా క్లియర్ చేసి పంపించాలని పదే పదే ఇప్పటికే వారిని వేడుకున్నాం. తప్పనిసరిగా వారు క్లియర్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. దానికోసం రేపు రాబోయే నాలుగైదు రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బిల్ పాస్ చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యావత్ మంత్రి మండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరం కలిసి భారత రాష్ట్రపతి గారిని కూడా కలవటానికి ఢిల్లీ వెళ్తా ఉన్నాం. వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించిన బిల్లుని మీరు క్లియర్ చేసి మాకు పంపించండి. మేము సెప్టెంబర్ థర్టీ లోపల
అందరూ కూడా ఒకసారి చేతులు గట్టిగా చప్పట్లు కొట్టండి.
గత పదేళ్ల కాలంలో దాదాపు ఒక పద్నాలుగు వంద పద్నాలుగు వందల కిలోమీటర్లు తన పాదయాత్ర ద్వారా దాదాపు పదిహేడు జిల్లాలు నూట ఇరవై ఐదు రోజులు అలుపెరగకుండా వాననక ఎండనక తన పాదయాత్ర ద్వారా అన్ని సమస్యలు తెలుసుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి రావడానికి తన శక్తి యుక్తులు కూడా ఉపయోగించడానికి చెప్పడం తప్పని విషయాన్ని ఈరోజు పంపిస్తాం. దీనికి టెక్నికల్ గా ఎవరిని బాధ్యులైనా కానీ తప్పకుండా వారిని వారిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి రెండు రోజుల ముందే చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు ఇది కాకుండా దాన్ని మార్చుకుంటా ఈ రోడ్ ఎట్లున్నది, ఆ రోడ్ ఎట్లున్నది అనే విధంగా దాన్ని కప్పిపుచ్చడానికి చూస్తా ఉన్నారు. ఈ రోజు కాళేశ్వరం ఏ విధంగా అయితే కూలిపోయిందో, మూడు రోజులు ఇరవై ఇరవై కోట్ల పద్దెనిమిది కోట్లతో చేసినటువంటి ఈ రోజు కాగ్నా రివర్ బ్రిడ్జి ఈ రోజు అంత ఓడ పడ్డది మూడు సంవత్సరాల స్టార్ట్ చేసిందంటే గతంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ఆ కన్సల్ట్ మినిస్టర్స్ కానివ్వండి, ఆ గవర్నమెంట్ ఏ విధంగా పరిస్థితులతో చేసిందో ఒక ఉదాహరణ అదొకటి సరిపోతుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరు.